ఏపీ అసెంబ్లీ విషయంలో సర్వే సంస్థల టగ్ ఆఫ్ వార్ కనిపిస్తోంది. కూటమికి వైసీపీకి మధ్య దాదాపు సమాన ఫలితాలు కనిపించాయి. దాదాపు సమానమైన ఫలితాలు ఇచ్చాయి సర్వే సంస్థలు. లోక్సభ స్థానాల విషయంలో మాత్రం కూటమికే పట్టం కట్టింది. ఇక అసెంబ్లీలో వైసీపీకి పట్టం కట్టింది పార్థాదాస్, జన్నత్, ర్యాప్, ఆరా, రేస్ సర్వేలు. మరోవైపు అసెంబ్లీలో టీడీపీకి పట్టం కట్టింది smart poll, Chanakya strategy, Telugu People's Pulse, P T S సర్వేలు. లోక్సభలో టీడీపీకి అధిక సీట్లు ఇచ్చింది News Nation, News eighteen, India T V, A B P, C Voter, People's Pulse, Pioneer, Raise, Chanakya Strategies, India News, D Dynamics. దేశవ్యాప్తంగా పోల్ కోలాహలం ముగిసింది. ఏడు దశల్లో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈసీ నిబంధనలకు అనుగుణంగా ఎగ్జిట్ ఆరున్నరకు ఎగ్జాక్ట్లీ ఆరున్నరకు TV nine exit polls ఫలితాలను తెరపైకి తెచ్చింది. T V nine poll start exit poll నిర్వహించిన సర్వేలో ఏపీలోని ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో వైసీపీ పదమూడు స్థానాలు, టీడీపీ తొమ్మిది సీట్లను గెలుచుకునే అవకాశం ఉందని తేలింది.
దాదాపు కోటి మందిని ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా, ఫోన్ కాల్ ద్వారా వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ ఈ ఫలితాలను రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు, ఎన్డీఏ పన్నెండు స్థానాలు. That means neck to neck ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినాయి అనేది మరొకసారి రిఫ్లెక్ట్ అవుతుంది.
ఇక మరోవైపు టైమ్స్ now survey YCP పద్నాలుగు, కూటమి పదకొండు స్థానాలను కైవసం చేసుకునే అవకాశం ఉందని ప్రకటించింది. మరోవైపు ఆరా సర్వే సంస్థ ప్రకటించిన ఎగ్జిట్ పోల్ ప్రకారం వైసీపీకి పదమూడు నుంచి పదిహేను, కూటమికి పది నుంచి పన్నెండు స్థానాలు వచ్చే అవకాశం ఉంది. పోటీ చేసిన రెండు లోక్సభ స్థానాల్లోనూ జనసేన గెలుస్తుందని, అలాగే బీజేపీ రెండు చోట్ల గెలిచే అవకాశం ఉందని ప్రకటించింది ఆరా సర్వే సంస్థ. అనకాపల్లి, నర్సాపురం లోక్సభ స్థానాల్లో బీజేపీ విజయం దాదాపు ఖాయమని ప్రకటించింది ఆరా సంస్థ. అయితే రాజమండ్రిలో మాత్రం గట్టి పోటీ ఉంటుందని, రాజంపేటలో బీజేపీ ఓడిపోయే అవకాశం ఉందని, అలాగే నెల్లూరు లోక్సభలో సంచలన ఫలితం వచ్చే ఛాన్స్ ఉందని పేర్కొంది ఆరా సర్వే.
జనసేన రెండు పార్లమెంటు స్థానాల్లో గెలవబోతా ఉంది. నర్సాపురం నుండి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, అలాగే అనకాపల్లి నుండి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇద్దరు సునాయాసంగా పార్లమెంటుకు గెలవబోతా ఉన్నారు. భారత భారత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, మాజీ కేంద్ర మంత్రి శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు రాజమండ్రి నియోజకవర్గంలో గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. ఫలితం పదిహేను ఇరవై వేల మధ్యలో ఉండే అవకాశం ఉంది. గెలుపుకి ఓటమికి సమాన అవకాశాలు అక్కడ ఉండేటువంటి పరిస్థితి. అలాగే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజంపేట నుండి పోటీ చేస్తున్నారు. వారు ఈసారి ఎన్నికల్లో ఓటమి చవిచూడబోతా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య నాయకులు శ్రీ విజయసాయి రెడ్డి గారు, వారు నెల్లూరు పార్లమెంటు నుండి పోటీ చేయడం జరిగింది. వారు నెల్లూరు పార్లమెంటు నుండి ఓటమి చవిచూడబోతా ఉన్నారు.